హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక చిన్న సందేహం. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ అని మనం పూజ చేసే ముందు ఆశమనం చేస్తాం కదండి. దానికి అర్థాలు, వాటితో పాటు అర్థాలు కూడా ఉన్నాయి. అవి మీకు వివరిస్తాను. అది మీరు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. తప్పులుంటే మన్నించాలి, ఎందుకంటే నాకు చదువు లేని దాన్ని కాబట్టి. చదువు అంటే నాకు చాలా ప్రేమ, చాలా ఇష్టం. ఆ ఉద్దేశంతో నేను అన్నీ నేర్చుకుని చదవగలగాలని ప్రయత్నం చేస్తున్నాను. అందుకని ముందే చెప్తున్నాను మీకు, తప్పు ఉంటే మన్నించాలి. మనం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ అని మనం తీసుకునే దానికి అర్థం తెలుసుంటే ఇంకా బాగుంటుంది కదండి. మీకు కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా దీంట్లోకి వెళ్దామండి. ఓం కేశవాయ స్వాహ అంటే మనం ఫస్ట్ తీసుకుంటాం అన్నమాట. దిశికేసి అనే రాక్షసుని చంపిన క్లేశములను హరించు దైవానికి నమస్కారము. అంటే కేశవాయ స్వాహ అనే దానికి దిశికేశ అనే రాక్షసుణ్ణి చంపిన క్లేశములు హరించు దైవానికి నమస్కారం అలా అన్నమాట. అలా ఒక్కోదానికి ఒక అర్థం ఉంటుందండి. అది చదువుకుంటూ వెళ్తాను నేను. ఓం నారాయణాయ స్వాహ, చుట్టూ నీటి మధ్యలో ఉన్న దైవానికి నమస్కారము. ఓం మాధవాయ స్వాహ, మాధవి లక్ష్మీదేవి భర్తకు నమస్కారము. ఓం గోవిందాయ నమః, గోవులను రక్షించు దైవానికి నమస్కారము. ఓం విష్ణవే నమః, విశ్వమంతా నిండి ఉన్న దైవానికి నమస్కారము. ఓం మధుసూదనాయ నమః, మధు అనే రాక్షసుని చంపిన దైవానికి నమస్కారము. ఓం త్రివిక్రమాయ నమః, ముల్లోకాలను ఆక్రమించిన దైవానికి నమస్కారము. ఓం వామనాయ నమః, వామన అవతారం రూపము దైవానికి నమస్కారము. వామనావతారము రూపమై దైవానికి నమస్కారము. ఓం శ్రీధరాయ నమః, లక్ష్మీదేవిని వక్షస్థలన ధరించిన దైవానికి నమస్కారము. ఓం ఋషికేశాయ నమః, ఇంద్రియాలు అధిపతి దైవానికి నమస్కారము. ఓం పద్మనాభాయ నమః, నాభిలో పద్మం కలిగి దైవానికి నమస్కారము. ఓం దామోదరాయ నమః, కడుపు చుట్టూ తాడు, కడుపులో లో కాళ్ళు దైవానికి నమస్కారము.
ఓం సంరక్షణాయ నమః. ప్రళయం అన్నీ ఆకర్షించి మింగే దైవానికి నమస్కారము. ఓం వాసుదేవాయ నమః. వాసుదేవసుతునికి నమస్కారము. ఓం ప్రద్యుమ్నాయ నమః. తేజోరూపనుకు నమస్కారము. ఓం అనిరుద్ధాయ నమః. ఎవరు జయించలేని దైవానికి నమస్కారము. ఓం పురుషోత్తమాయ నమః. ఉత్తమ దైవానికి నమస్కారము. ఓం అధోక్షజాయ నమః. భూమి ఆకాశం మధ్య ఉన్న దైవానికి నమస్కారము. ఓం నరసింహాయ నమః. నరసింహ రూపంలో ఉన్న దైవానికి నమస్కారము. ఓం అచ్యుతాయ నమః. నశించిన దైవానికి నమస్కారము. ఓం జనార్దనాయ నమః. జనులు మేలు కోరి పూజించే దైవానికి నమస్కారము. ఓం ఉపేంద్రాయ నమః. ఉపేంద్ర ఇంద్రుని తమ్మునికి నమస్కారము. ఓం హరాయ నమః. ప్రళయాన్ని అంతా విష్ణువునకు నమస్కారము. ఓం శ్రీకృష్ణాయ నమః. అంతా ఆకర్షించి చల్లని దైవానికి నమస్కారము. ఇదండి ఆ మంత్రాలకి అర్థాలు ఇవి. మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నానండి. నాకు ఒక రెండు పదాలు నోరు తిరగకపోయినా ఈ అవకాశాన్ని కల్పించుకుని మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు ఆదరిస్తారన్న ఉద్దేశంతో నా నమ్మకం అండి. ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్పాలనే ప్రయత్నం నాది, నాకు తెలుసున్న విషయం. మీరందరూ కూడా నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. మీరందరూ కూడా నేను ఆశించినంత విధంగా మీరు నాకు సహాయం చేస్తారని మరొకసారి కోరుకుంటున్నానండి. Akshaya వెంకటరమణ ఛానల్ని ఆదరిస్తారని మరొక్కసారి మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలని కోరుకుంటున్నానండి. బాయ్ అండి.